जरा सा विलंब भी बन सकता है खतरे का आरंभ।
ఓం శాంతి. కొంచెం ఆలస్యమైనా ప్రమాదానికి నాంది కావచ్చు.
Delay is dangerous.
Delay is dangerous.
बाप याद दिलाते हैं
తండ్రి స్మృతి ఇప్పిస్తూ ఉన్నారు,
और समझाते भी हैं
మరి అర్థం కూడా చేయిస్తున్నారు.
कि अब मरना तो सभी को है।
ఇప్పుడు అందరూ అయితే చనిపోవాల్సిందే.
कोई को शरीर की मौत मरना है
కొంతమంది ఆత్మ ఈ శరీరాన్ని వదిలేసి చనిపోవడం జరుగుతుంది.
और कोई पुरुषार्थ करके जीते जी मर जाएंगे।
మరి కొంతమంది పురుషార్థం చేసి జీవించి ఉన్నట్లే ఈ శరీరం నుండి చనిపోతారు, అంటే శరీర స్మృతి నుండి.
जो जीते जी मरेंगे वो अपना ही जीवन खुश चाक बनावेंगे।
ఎవరైతే జీవించి ఉన్నట్లే ఈ శరీరం నుండి చనిపోతారో వారు తమ జీవనాన్ని చాలా శ్రేష్టంగా తయారు చేసుకుంటారు.
अभी अपना जीवन याद की यात्रा से हीरे जैसा बनाए लो।
ఇప్పుడు మీ జీవనాన్ని తలంపు యాత్ర ద్వారా వజ్ర సమానంగా తయారు చేసుకోండి.
हीरे जैसा जीवन सिर्फ संगम युग में ही होता है
వజ్ర సమానమైన జీవనము కేవలం సంగమ యుగములోనే తయారు చేసుకోవచ్చు. అంటే సంగమ యుగములోనే తయారవుతుంది వజ్ర సమానంగా జీవనం.
और कोई युग में नहीं होता।
మరి ఇంకే యుగములో అలా తయారవదు.
सतयुग के पहले जन्म में सोने समान,
సత్యుగాని మొదటి జన్మలో బంగారు సమానమైన జీవనము,
त्रेता में चांदी समान,
త్రేతాయుగంలో వెండి సమానమైన జీవనము.
तो अभी तुम अपना जीवन हीरे जैसा बना सकते हो।
ఇప్పుడు మీరు మీ జీవనాన్ని వజ్ర సమానంగా తయారు చేసుకోవచ్చు.
बहुत फायदे का कारोबार है।
ఇది ఇది చాలా లాభాలను పొందే కార్యవ్యవహారము.
गॉडली स्टूडेंट लाइफ ये सोर्स ऑफ इनकम है,
సంపాదనకి మూల కారణమైంది ఈ గాడ్లీ జీ మన జీవనం ఏదైతే ఉందో గాడ్లీ స్టూడెంట్ లైఫ్, ఇది మన సంపాదనకి మూల కారణమైంది.
एक जन्म के लिए नहीं,
కేవలం ఒక్క జన్మ కోసం కాదు,
जन्म जन्मांतर के लिए।
జన్మ జన్మాంతరాల కోసం.
बच्चे जानते हैं कि हम स्वर्गवासी विश्व का मालिक बन रहे हैं,
పిల్లలైన మీకు తెలిసిది, మేమిప్పుడు స్వర్గవాసీలుగా విశ్వానికి మాలికలుగా తయారవుతున్నాము అని.
तो अपने को देखते रहो कि हम क्या कर रहे हैं,
అందుకని మనల్ని మనమే చూస్తూ ఉండాలి, మేమేం చేస్తున్నాము అని.
कहाँ सुस्ती तो नहीं करते हैं,
సోమరితనం అయితే ఎక్కడైతే రావడం లేదు కదా మాలో అని.
क्योंकि डिले is dangerous.
ఎందుకంటే ఎంత ఆలస్యం చేస్తారో అంతే డేంజర్, అంటే నష్టం జరుగుతుంది.
पेपर बाबा ने पहले ही बता दिया
పేపర్ ఏదైతే రానున్నదో దాని గురించి అయితే బాబా మొదటే చెప్పేశారు.
कि फाइनल पेपर क्या होगा,
మనకి ఫైనల్ పేపర్ అంతిమ పరీక్షలో ప్రశ్నపత్రం ఏం వస్తుంది?
नष्ट हो मोहा और स्मृति लब्धा। किससे
నష్టమోహ స్మృతిర్లబ్ధ.
नष्ट मोह?
ఎవరిపైన నష్టమోహిలుగా అవ్వాలి?
देह और देह के लौकिक संबंधी होते,
దేహము మరియు దేహం యొక్క లౌకిక సంబంధీల నుండి నష్టమోహ.
बस
బస్
लौकिक हो चाहे अलौकिक संबंधी हो,
లౌకిక సంబంధీలే కావచ్చు, లేక అలౌకిక సంబంధీలే కావచ్చు.
क्योंकि अलौकिक ब्राह्मण परिवार में भी संबंध संपर्क तो जोड़े हुए हैं ना,
ఎందుకంటే అలౌకిక బ్రాహ్మణ పరివారంలో కూడా సంబంధ సంపర్కాలు జోడించి ఉన్నారు కదా,
उन सब से नष्ट हो।
వారందరి నుండి నష్టమోహిలుగా అవ్వాలి.
मेरा तो एक, दूसरा न कोई।
నాకైతే ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ లేరు.
और ये कितने टाइम का पेपर होगा?
మరి ఇది ఎంత సమయం కోసం ఆ పరీక్ష అనేది వస్తుంది? టైం ఎంత పరీక్ష కోసం?
एक सेकंड का पेपर होगा। उस सेकंड में जिसने निर्णय कर लिया
ఒక్క సెకండ్ మే ఒక్క సెకండ్ కోసమే ఈ పరీక్ష మన దగ్గర వస్తుంది. ఒక్క సెకండ్లో ఎవరైతే నిర్ణయం చేసుకుంటారో
वो तो परमात्मा के पास गॉड फादर के नजदीक वाला मणका बनेगा।
వారు పరమాత్మకి సమీపంలో, గాడ్ ఫాదర్ యొక్క సమీపంలో ఉండే మణులుగా తయారవుతారు. ఒక్క సెకండ్లో నష్టమోహ పరీక్షలో ఎవరు పాస్ అయిపోతారో వారు.
और एक सेकंड फेल हो गया तो मणका नीचे,
ఎవరు ఆ ఒక్క సెకండ్లో ఫెయిల్ అయిపోయారో వాళ్ళ మణి మన మణి కిందగా అయిపోతుంది.
फिर दूसरी सेकंड फेल हुआ फिर और नीचे,
మన మనం ఎంత లేట్ చేస్తామో ఆ పరీక్షలో పాస్ అయ్యేందుకు అంతగా మనం దూరం అవుతూ ఉంటాం పరమాత్మ తండ్రికి, గాడ్ ఫాదర్కి. ఒక సెకండ్ అయితే అంత దూరం, రెండు సెకండ్లు టైం పట్టింది మనకి అంతే దూరం, అలా పెరుగుతూ ఉంటుంది దూరం.
तो సెకండ్ బాయ్ సెకండ్ नीचे गिरते जाएंगे।
సెకండ్ మనం ఆ పరీక్షలో అంతిమ నిర్ణయం తీసుకునే అందులో మనం ఎంత సమయాన్ని గడుపుతామో ఒక్కొక్క సెకండ్, సెకండ్ బై సెకండ్ అంతే మనం కిందకు దిగుతూ ఉంటాం, తండ్రికి దూరంగా ఉంటాం.
हैं? हैं? क्या और क्या और क्या सब आ जाएंगे। जब एक सेकंड डिले कर दिया तो जिसने डिले नहीं किया एक सेकंड भी, फट से निर्णय शक्ति इतनी तीखी बन जाए
ఎవరైతే నిర్ణయం చేయడంలో నష్టమోహ పరీక్షలో నిర్ణయం తీసుకోవడంలో సమయాన్ని గడిపారో, సమయం పట్టిందో వాళ్ళు కింద మనకగా అవుతారు. కొంతమంది వెంటనే ఒక్క సెకండ్ కూడా టైం పట్టలేదు, వెంటనే నిర్ణయం తీసేసుకున్నారు, ఒక్క శివబాబా తప్ప నాకెవ్వరూ లేరు అని. వాళ్ళు తండ్రికి సమీపంలో మన మణులయ్యారు.
कि फट से निर्णय कर ले यही गॉड फादर है,
ఎవరైతే వెంటనే నిర్ణయం చేసేస్తారో ఈయనే గాడ్ ఫాదర్ అని,
तो एक सेकंड का पेपर होगा
అందుకని ఒక్క సెకండ్ యొక్క పేపరే ఉంటుంది అంతిమంలో. మనం అంతిమంలో పక్కాగా నిర్ణయం చేసుకోవాలి.
और एक ही प्रश्न का पेपर होगा,
ఒకే ప్రశ్న పత్రం ఉంటుంది, ప్రశ్న ఒకటే ఉంటుంది, ఒక్క సెకండ్ యొక్క ప్రశ్న మన పరీక్ష సమయం ఉంటుంది.
जाकर के राज्य करेंगे।
అప్పుడు ఎవరు మంచిగా పాస్ అయిపోతారో వాళ్ళు వెళ్ళి రాజ్యం చేస్తారు.
जो ज्ञान का लक्ष्य है,
ఏదైతే జ్ఞానం యొక్క లక్ష్యం ఉందో,
जो पढ़ाई का लक्ष्य है,
మన చదువు యొక్క లక్ష్యం ఏదైతే ఉందో,
जो हमारी पढ़ाई है,
ఏదైతే మన చదువు ఉందో
उसकी जो एग्जाम है,
దాని యొక్క పరీక్ష ఏదైతే ఉందో ఆ చదువు యొక్క పరీక్ష,
वो हमारा मुख्य एग्जाम कौन सा है?
మన ముఖ్య పరీక్ష ఏం ఏంటి మన ముఖ్య పరీక్ష?
नष्ट मोह स्मृति लब्धा।
నష్టమోహ స్మృతిర్లబ్ధ.
तो तन से, मन से, है,
తను నుండి, మనసు నుండి, ధనము నుండి,
धन से, संपर्कियों से, संबंधियों से,
సంబంధ సంపర్కీల నుండి
क्या हम सौ परसेंट नष्ट मोहा बने हैं?
మనం వంద పర్సెంట్లు నష్టమోహీలుగా అయ్యామా ఏంటి?
हैं? नष्ट मोहा बने नहीं।
నష్టమోహీలుగా అయితే అవలేదు.
और सत्तर साल इस संगम युग के पूरे हो गए।
మరి ఆ సమయంలో మురళి నడిచినప్పటికీ డెబ్బై సంవత్సరాలు సంగమ యుగాన్ని పూర్తయ్యాయి అన్నారు. అయితే ఇప్పుడు అందరికీ తెలుసు ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి సంగమ యుగానిది అని.
अब थोड़ा सा टाइम बचा है,
ఇప్పుడు చాలా తక్కువ సమయం మిగిలి ఉన్నది.
प्रत्यक्षता होने वाली है,
ఇప్పుడు ప్రత్యక్షత అనేది జరగనున్నది,
स्थापना होने वाली है।
होने वाला
స్థాపన అనేది జరగనున్నది.
चलो हम नहीं बनेंगे स्थापना में आने वाले
భలే మనం భలే మనం స్థాపనలో వచ్చేవారిగా అవు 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 మన రామేమో,
बंदे, तो कोई तो बनेगा
మనం రాలేదు అంటే ఎవరైనా వస్తారు కదా.
या नहीं बनेगा?
बनेगा,
बनेगा।
हम स्थापना में आने वाले बंदे नहीं बनेंगे
మనం స్థాపనలో వచ్చేటటువంటి వ్యక్తులుగా మనం కాలేదు అంటే ఎవరో ఒకరైతే రానే వస్తారు.
तो कोई ना कोई तो बनेगा। तो जो बनेगा, जो करेगा, उसका नंबर आगे चला जाएगा और
ఎవరైతే స్థాపనకి నిమిత్తులవుతారో, ఎవరు స్థాపనలో చేరుకుంటారో వారి నెంబర్ మొదట వెళ్తుంది.
पीछे रह जाएगा।
हम पीछे रह जाएंगे।
మరి మనం వెళ్ళలేదు అంటే మన నెంబర్ వెనకగా ఉండిపోతుంది.
क्यों पीछे रह जाएंगे?
ఎందుకని వెనకగా ఉండిపోతుంది?
क्योंकि बुद्धि योग अब थोड़ा थोड़ा लगा हुआ है,
हाँ, क्योंकि लगाव कुछ न कुछ
लगा
लगा हुआ
तन से, मन से, धन से, समय, संपर्कियों और संबंधियों से थोड़ा न थोड़ा
लगा।
लगा
लगाव लगा
ఎందుకంటే మన బుద్ధి యోగం దేహ సంబంధికుల ప్రతి సంబంధీలు సంపర్కీలు ఎవరైతే ఉన్నారో మన దేహం పైనైనా సరే మన బుద్ధియోగం ఎంతో కొంత చిక్కుకొని ఉంది.
हुआ है, छूटता नहीं।
అది ఈ సంబంధికుల నుండి స్వయం పై నుండి బుద్ధియోగం అనేది తొలగడం లేదు.
तो जब तक वो लगाव नहीं छूटता है,
ఎంతవరకైతే ఆ బుద్ధియోగం అనేది దేహం పైన, దేహ సంబంధికులపైన, సంపర్కీలపై నుండి తొలగదో,
झुकाव नहीं छूटता है,
వారి ప్రతి ఆకర్షణ అనేది మనం తొలగించుకోమో, మనకు తొలగదో,
पक्की आत्मिक स्थिति वाले नहीं बने
పక్కా ఆత్మిక స్థితి కలిగినటువంటి వారిగా మనం ఎంతవరకైతే తయారవమో,
कि जो आत्मा बने हैं, भगवान के बच्चे, परमात्मा के बच्चे हैं,
ఎవరైతే ఆత్మగా తయారై ఉన్నారో, పరమాత్మ తండ్రి యొక్క సంతానులయ్యారో
वही हमारा परिवार है।
వాళ్లే మన పరివారమా?
इसके अलावा अब हमारा दूसरा कोई परिवार नहीं है।
వాళ్ళు తప్ప మరి ఇంకెవ్వరూ ఈ సమయంలో మన పరివారం వారు కారు. ఎవరైతే ఆత్మలయ్యి పరంపిత పరమాత్మ యొక్క సంతానమయ్యారో అటువంటి వారే మన పరివారం.
देहधारियों की तरफ पार्शियलिटी चली जाती है,
దేహదారీల ప్రతి అయితే పార్షాలిటీ అంటే కొంతమంది మంచిగా చూడడం, కొంతమందిని మంచిగా చూడకుండా ఉండడం, భేదభావం అనేది వచ్చేస్తుంది దేహదారుల ప్రతి.
पक्षपात किस तरफ हो जाता है?
దాన్నే పక్షపాతం అని అంటారు, భేదభావం చేయడాన్ని.
देह और देह के संबंधियों की तरफ पक्षपात चला जाता है,
దేహము దేహ సంబంధీల ప్రతి పక్షపాతం అనేది వెళ్తుంది.
बुद्धि पक्षपाती बन जाती है।
బుద్ధి అనేది పక్షపాతిగా అయిపోతుంది.
इससे क्या साबित होता है कि हम परमात्मा के बच्चे हैं
దీని నుండి ఏం రుజువు అవుతుంది? మన పరమాత్మ తండ్రి యొక్క సంతానమా
या रावण के बच्चे?
లేక రావణుని యొక్క సంతానమా?
रावण के बच्चे।
अभी भी रावण के बच्चे हैं।
ఇప్పుడు కూడా మనం రావణుని యొక్క సంతానమే అయ్యాం.
सत्तर साल ज्ञान लेने के बावजूद भी अभी भी रावण के बच्चे साबित हो रहे हैं,
रावण।
డెబ్బై సంవత్సరాల నుండి జ్ఞానం తీసుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ ఇప్పటికీ మనం రావణుని యొక్క సంతానమేగా నిరూపణ అవుతున్నాం.
क्योंकि नष्टो मोहा देह और देह के संबंधियों से मोह नष्ट नहीं हुआ।
ఎందుకంటే నష్టమోహీలుగా అంటే దేహము దేహ సంబంధికుల నుండి ఇంతవరకు నష్టమోహీలుగా అవలేదు.
जानते भी हैं ये देह का कनेक्शन आत्मा का सिर्फ एक जन्म का है।
ఇది అందరికీ తెలుసు, ఆత్మ యొక్క కనెక్షన్ ఈ దేహం ప్రతి ఒక్క జన్మదే అని.
जो देह मिली है, इस
ఆత్మకి ఏదైతే దేహం లభించిందో ఈ దేహం
देह के जो संबंधी मिले हैं,
ఈ దేహం యొక్క సంబంధీకులు ఎవరైతే లభించారో,
जो भी इस देह से कनेक्टेड पदार्थ मिले हुए हैं दुनिया के,
ఏవైతే ఈ దేహానికి కనెక్ట్ అయినటువంటి సంబంధాలు, ఈ ప్రపంచిక సంబంధాలు పదార్థాలు ఏవైతే లభించి ఉన్నాయో,
घर, मकान, जमीन, जायदाद, कारखाना,
పదార్థాలు అంటే ఈ అంతిమ ఈ శరీరం యొక్క శరీరానికి లభించినటువంటి పదార్థాలు అంటే ఇల్లు, ఆఫీసులు, ఏవైతే కార్ఖానాలు, పొలాలు, బిల్డింగ్లు ఉన్నాయో అవన్నీ,
वो इस एक जन्म से ही संबंधित है ना,
ఇవన్నీ ఒక్క జన్మానికే కదా. ఏదైతే సంపత్తి ఉందో అదంతా ఒక్క జన్మాని సంపత్తి.
देह से ही संबंधित है ना,
కేవలం ఇది దేహం ఎంతవరకు ఉంటుందో అంతవరకే ఈ సంపత్తులు కూడా.
आत्मा से तो संबंधित नहीं है।
ఆత్మతో సంబంధం అయితే లేదు కదా ఈ సంబంధాలకి, సంపత్తులకి, అన్నిటికీ.
ये जानते हुए भी
ఈ విషయాలన్నీ తెలిసి ఉన్నప్పటికీ
बुद्धियोग उनसे टूट नहीं पाता है।
नहीं।
బుద్ధియోగం అనేది ఆ పదార్థాల నుండి, ఆ వ్యక్తుల నుండి తొలగడం లేదు.
तो नंबर जरूर पीछे हो जाएगा।
అప్పుడు వారి యొక్క నంబర్ తప్పక వెనక నంబర్గా అయిపోతుంది. అంటే తండ్రికి దూరంగా ఉండే మణులవుతారు.
तो डिले is dangerous.
అందుకే అంటారు ఎంత ఆలస్యం చేస్తే అంత డేంజర్ అని, నష్టం అవుతుంది అని, ప్రమాదం జరుగుతుంది అని.
क्या अगर इसी तरह हम अलबेलेपन में रहे,
ఏమన్నారు? ఒకవేళ మనం ఇలానే సోమరితనంలో ఉన్నాము అంటే,
अरे आज नहीं तो कल हो ही जाएगा,
అరే ఈరోజు చేయలేదు అంటే రేపు అవనే అయిపోతుంది, అలా తయారవనే అవుతాము.
भगवान हमारा साथी है
భగవంతుడు మా మన జతలో ఉన్నారు,
तो साथी हमको साथ न दे ये तो हो नहीं सकता।
భగవంతుడు మనకు సంయోగం ఇవ్వకుండా ఉంటారు అలా అయితే జరగదు కదా. ఆయన మన జతలో ఉన్నారు అంటే తప్పక మనకు సంయోగం ఇచ్చి మనల్ని జతలో తీసుకుని వెళ్తారు.
लेकिन साथी भी नंबरवार है हम या अव्वल नंबर के साथी है,
మనము భగవంతుని యొక్క సాతీలు అంటే జతలో ఉండేవారిమి. జతలో ఉండేవారిమి అంటే జతలో ఉండేవారిలో కూడా నంబర్ వారుగా ఉంటారా లేదా నంబర్ వన్ సాతీనా మనము?
Number one.
तो नंबरवार में क्यों आते हैं?
మనం నంబర్ వారు సాతీలమి. మరి నంబర్ వారు సాతీలుగా ఎందుకు అయ్యారు జతలో ఉండేవారుగా సాతీ అంటే?
नंबरवार अगर भगवान के साथी की लिस्ट में आ जाएंगे तो वर्षा भी नंबरवार का मिलेगा।
Number one.
నంబర్ వార్ మనం భగవంతుని యొక్క సాతీలుగా అయ్యాము, నంబర్ వారు యొక్క లిస్టులో వచ్చాము అంటే మరి భగవంతుడి నుంచి ఆస్తిని పొందేవారిలో కూడా మనం నంబర్ వారుగానే ఉంటాం.
अगर अव्वल नंबर का वर्षा मिलना है, लेना है,
ఒకవేళ మనము అవ్వల్ నంబర్ యొక్క వారసత్వాన్ని పొందాలి అంటే
तो पक्का पक्का भगवान का साथी बनना चाहिए
పక్కా పక్కా భగవంతుని యొక్క సాతీలుగా అవ్వాలి.
हर परिस्थिति में।
ప్రతి పరిస్థితిలో
किसका साथी?
ఎవరి యొక్క సాతీలు అవ్వాలి?
भगवान का साथी।
భగవంతుని యొక్క సాతీలుగా అవ్వాలి.
तो अव्वल नंबर का वर्षा पाएंगे।
అప్పుడు మనం అవ్వల్ నంబర్ వారసత్వాన్ని పొందగలము.
तन की ताकत को देखना है
తనువు యొక్క శక్తిని చూడాలి.
कि तन की ताकत किसके सहयोग में जा रही है,
ఈ తనువు యొక్క శక్తి ఎవరి సంయోగంలో వెళ్తూ ఉంది?
घड़ी घड़ी चेक करना।
మాటి మాటికి చెక్ చేసుకోవాలి.
ये तन की ताकत है वो सारे दिन में भगवान के कार्य में कितनी लगाई
ఈ తనువు యొక్క శక్తిని రోజంతలో మనం చెక్ చేసుకోవాలి. భగవంతుని యొక్క కార్యంలో ఎంత ఉపయోగిస్తున్నాము,
और जो देह की तरफ, मनुष्यों की तरफ, जो देह के संबंधियों की तरफ झुकाव जाता है,
మరియు దేహము దేహ సంబంధికుల ప్రతి ఏదైతే మన యొక్క ఆకర్షణ అనేది వెళ్తూ ఉందో,
संपर्कियों की तरफ झुकाव जाता है,
మన సంబంధ సంపర్కంలో వచ్చే వారి జతలో ఎంత మన ఆకర్షణ వెళ్తూ ఉందో బుద్ధియోగం, వారి ప్రతి ఎంత మనము మన తను యొక్క శక్తిని ఉపయోగిస్తున్నాం,
उसमें कितनी लगाई, कितना समय हमने ईश्वरीय कार्य में दिया
ఎంత సమయం మనం ఈశ్వరీయ కార్యంలో తనువుని ఉపయోగిస్తున్నాం,
और कितना समय देह और देह के संबंधियों और संपर्कियों में दिया।
మరియు మరెంత సమయం దేహము దేహ సంబంధీలు దేహ సంపర్కంలో వచ్చేవారికి కోసం ఉపయోగిస్తున్నాం ఈ శరీరం యొక్క శక్తిని.
कभी कभी ऐसा होता है सुबह से शाम तक हम
అప్పుడప్పుడు అలానూ జరుగుతుంది. మన ఉదయం నుంచి సాయంత్రం వరకు మనము
सेवा करने में तो लगे रहते हैं,
సేవ చేయడంలో అయితే నిమగ్నమై ఉంటాము,
ईश्वरीय सेवा करते हैं,
ఈశ్వరీయ సేవ చేస్తాము.
लेकिन अंदर में ये चालाकी भरी रहती है कि जिनकी हम सेवा कर रहे हैं कल ये हमारे बड़े सहयोगी बन जाएंगे,
అయితే మనసులో ఈ చలాకీతనం అనేది ఉంటుంది. మనం ఎవరికైతే సేవ చేస్తున్నామో వీరు జ్ఞానంలో వచ్చి ముందు ముందుకి చాలా మంచిగా యజ్ఞంలో సేవ చేయాలి అని,
ये हमको कोई बड़ा मकान दे देंगे,
ఈయన ముందు ముందుకి చాలా పెద్ద ఇల్లు ఇచ్చేయాలి యజ్ఞం కోసం,
बड़े धन का अमाउंट दे देंगे,
లేదా చాలా పెద్ద మొత్తం డబ్బులు ఇస్తే ఇస్త ఇవ్వ ఇవ్వాలి,
तो हम बड़े सर्विसेबल साबित हो जाएंगे,
అప్పుడు మేము చాలా గొప్ప సర్వీసేబుల్గా అందరి ముందు రుజువు అవుతాము,
हमारा मान मर्तबा खूब हो जाएगा।
మా యొక్క పేరు ప్రతిష్టలు చాలా పెరిగిపోతాయి బ్రాహ్మణ ప్రపంచంలో. అంటే ఎవరికైతే సేవ చేస్తున్నారో ఆ సేవ చేసే వ్యక్తి ప్రతి ముందు నుంచే ఇలాంటి ఆశలు పెట్టుకుంటారు. వీళ్ళు జ్ఞానంలో వచ్చేసారు అంటే వీళ్ళు పెద్ద ఇల్లు ఇవ్వచ్చు, లేదా పెద్ద చాలా ఎక్కువ ధనం ఇవ్వచ్చు. వీళ్ళు చాలా ఎక్కువ ధనము లేదా పెద్ద ఇల్లు ఇస్తే నేను కదా ఈయనకు సేవ చేశాను, అందుకు నా పేరు ప్రసిద్ధులు బ్రాహ్మణ పరివారంలో పెరుగుతాయి అని.
तो ये लौकिक दुनिया की प्राप्ति हुई, एक जन्म की प्राप्ति हुई
ఇది లౌకిక ప్రపంచం లాగా ప్రాప్తి అయిందా? ఒక్క జన్మాన్ని ప్రాప్తి అయిందా,
या सदाकाल की प्राप्ति हुई?
లేదా సదాకాలాన్ని ప్రాప్తి జరిగిందా?
एक जन्म की। अल्पकाल की प्राप्ति की तरफ बुद्धियोग चला जाता है।
ఇలా అల్పకాల ప్రాప్తి వైపు బుద్ధియోగం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది.
ये अल्पकाल की प्राप्ति भगवान नहीं सिखाता।
ఇలా అల్పకాల ప్రాప్తి చేసుకోవడం భగవంతుడేమీ నేర్పించరు.
भगवान हमको कितने जन्म की प्राप्ति देने के लिए आया हो? ऐसी
భగవంతుడు మనకి ఎన్ని జన్మల ప్రాప్తి చేయించడానికి వచ్చి ఉన్నారు?
सेवा करनी है जिससे एक जन्म की, इस जन्म की प्राप्ति न हो,
మనం అటువంటి సేవ అనేది చెయ్యాలి. ఆ సేవ ద్వారా కేవలం ఈ ఒక్క జన్మాని యొక్క ప్రాప్తి కాదు, ఎన్ని జన్మాల యొక్క ప్రాప్తి జరగాలి?
कितने जन्म की प्राप्ति हो? इक्कीस जन्मों की प्राप्ति हो।
ఇరవై ఒక్క జన్మల వరకు మనకి ప్రాప్తి అనేది అవ్వాలి.
और इक्कीस जन्मों के आधार पर
మరి ఇరవై ఒక్క జన్మల ఆధారంగా
तिरसठ जन्मों का भी हमारा हिसाब किताब बन जाए।
అరవై మూడు జన్మల లెక్కాచారం కూడా మనది తయారవుతుంది.
तो इस नारकीय दुनिया में रहते हुए
ఈ నారకీయ ప్రపంచంలో, నరక ప్రపంచంలో ఉంటూ కూడా
अब हमें घड़ी घड़ी ये चेकिंग करनी है
మనం మనల్ని మనం మాటి మాటికి ఇలా చెక్కింగ్ చేసుకోవాలి.
कि नरक की तरफ हमारी बुद्धि कितनी है
నరకం వైపు మన బుద్ధియోగం ఎంత ఉంది ఇరవై నాలుగు గంటల్లో,
चौबीस घंटे में, और आने वाली नई दुनिया की तरफ हमारी बुद्धि योग
రాబోయే కొత్త ప్రపంచం వైపు మన యొక్క బుద్ధియోగం ఎంత ఉంది, ఎంత వెళ్తూ ఉంది?
कितना जाता है। नहीं तो क्या होगा,
లేదంటే ఏమవుతుంది
जबरियन ऐसा माहौल बन जाएगा
అంటే ముందు ముందుకి, లేదంటే బలవంతంగా అటువంటి వాతావరణం తయారవుతుంది.
कि हम मजबूरन इस दुनिया को छोड़ने के लिए
మనము అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టవలసిన
आ, मजबूर हो जाएंगे।
ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టవలసిన పరిస్థితులు మన ముందు వస్తాయి. అప్పుడు తప్పకుండా మనం ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది బలవంతంగా.
एक काम होता है अपनी स्वेच्छा से किया जाए,
ఒకటి మనం మన స్వేచ్ఛతో చేయడం,
और एक काम होता है कोई धक्का दे और फिर हम करें,
మరి ఇంకొక పని ఉంటుంది, వేరే వాళ్ళు ఎవరైనా మనల్ని పుష్ చేసినప్పుడు నెట్టిన అంటే తోయడం వల్ల మనం ఆ పని చేయడం మొదలు పెడతాం.
तो ज्यादा प्राप्ति किसमें होगी?
ఎక్కువ ప్రాప్తి ఎందులో ఉంటుంది?
स्वइच्छा
जो स्वेच्छा से जो कार्य करेंगे उसमें भगवान भी खुश होगा
ఎవరైతే స్వేచ్ఛతో కార్యం చేస్తారో అందులో భగవంతుడు కూడా చాలా ఖుషి అవుతారు.
कि देखो इसकी तो जो स्वाभाविक लगन ना मेरी तरफ लगी हुई है,
భగవంతుడు చూస్తారు, చూడండి వీళ్ళకి స్వాభావిక లగన్ అనేది, ఆకర్షణ అనేది భగవంతుడి వైపే ఉంది.
और धर्मराज पीछे से डंडा मारे,
ఒకవేళ ధర్మరాజు ఎవరినైనా మంచిగా కర్ర తీసుకొని కొడతారు,
फिर मजबूर होकर के डंडों के दर्द से परेशान होकर के फिर हम मुड़ जाएं,
అప్పుడు ఆ ధర్మరాజు యొక్క దెబ్బలు తిని ఆ నొప్పితో ఆ బాధతో మనం ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయాము.
तो उसमें हमारा पद नीचा हो जाए।
नीचे हो जाएगा।
అందులో మన పదవి తక్కువైపోతుంది. లేదా ముందు నుంచే మనం ఈ ప్రపంచాన్ని నుంచి వెళ్ళిపోయాము అంటే బుద్ధియోగం నుండి, అప్పుడు సహజంగా మనకి మంచిగా ప్రాప్తి అనేది అవుతుంది.
लास्ट तक जो पक्के होंगे उन्हों को साक्षात्कार होंगे,
లాస్ట్ వరకు ఎవరైతే పక్కాగా ఉంటారో వారికి సాక్షాత్కారాలు అవుతాయి.
फिर वही संगठन की भट्टी होगी,
మరి అప్పుడే అక్కడ సంఘటన యొక్క బట్టి అనేది ఉంటుంది.
सेवा पूरी हो जाएगी।
అప్పుడు సేవ అనేది పూర్తి అయిపోతుంది.
अभी सेवा के कारण जहां तहां बिखर गए हो,
ఇప్పుడు సేవ కారణంగా ఇక్కడ అక్కడ అంతా మనం వ్యాపించి ఉన్నాము.
फिर नदियां सब सागर में समा जाएंगी,
మరి అంతిమంలో నదులన్నీ ఒక్క సాగరంలో నిండిపోతాయి.
लेकिन समय नाजुक होगा।
అయితే ఆ సమయంలో సమయం అనేది చాలా సున్నితంగా ఉంటుంది.
साधन होते हुए भी काम नहीं करेंगे।
అప్పుడు అన్ని ప్రకారాలైన సైన్స్ సాధనాలు ఉన్నప్పటికీ అవి పనేమీ చేయవు.
इसलिए बुद्धि की लाइन बहुत क्लियर चाहिए,
అందువల్ల బుద్ధి యొక్క లైన్ అనేది చాలా క్లియర్గా ఉండాలి.
जो टच हो जाए कि अभी क्या करना है।
మనకి టచింగ్ అవ్వాలి, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని.
एक सेकेंड भी देरी की तो गए।
ఒక్క సెకండ్ కూడా మనం ఆలస్యం చేశాము అంటే వెళ్ళిపోయినట్టే.
जैसे वह भी अगर बटन दबाने में एक सेकेंड भी देरी की तो क्या रिजल्ट होगी।
ఏ విధంగా వాళ్ళు కూడా బటన్ నొక్కడంలో ఒక్క సెకండ్ ఆలస్యం చేశారు అంటే ఏం రిజల్ట్ వస్తుంది?
यह भी अगर एक सेकेंड टचिंग होने में देरी हुई तो फिर पहुंचना मुश्किल होगा।
ఒకవేళ ఇక్కడ కూడా అలానే ఒక్క సెకండ్ టచింగ్ అవడంలో మనకి ఆలస్యం అయింది అంటే అప్పుడు మనము అక్కడ చేరుకోవడంలో, తండ్రి దగ్గరికి చేరుకోవడంలో చాలా కష్టం అయిపోతుంది.
वह लोग भी कितना अटेंशन से बैठे रहते हैं।
అలానే ఏదైనా అలా పెద్ద పెద్ద సైన్స్ సాధనాల దగ్గర మనుషులు కూడా ఎంతో అటెన్షన్గా కూర్చొని ఉంటారు, వాళ్ళకి ఆర్డర్ వస్తూనే వెంటనే బటన్ నొక్కడానికి.
तो यह बुद्धि की टचिंग।
అలానే ఇక్కడ మనదైంది బుద్ధి యొక్క టచింగ్.
जैसे शुरू में घर बैठे आवाज आया,
ఏ విధంగా ప్రారంభంలో అందరూ వారి వారి ఇళ్లల్లో కూర్చొని వాళ్ళు కూర్చొని ఉన్నట్లే వారికి ఆవాజ్ అంటే సౌండ్ వినడానికి వచ్చింది చెవులో.
बुलावा हुआ कि आओ
వాళ్ళకి పిలుపులు వచ్చాయి, రాండి వచ్చేయండి అని, వచ్చేయండి చేరుకోండి అని,
पहुंचो, अभी निकलो, और फौरन निकल पड़े।
ఇప్పుడిప్పుడే బయలుదేరండి అని ఆర్డర్ వచ్చింది. వెంటనే వాళ్ళు బయలుదేరిపోయారు హిందుస్థాన్ పాకిస్తాన్ కొట్లాటల సమయంలో.
ऐसे ही अंत में भी बाप का आवाज पहुंचेगा।
అలానే అంతిమంలో కూడా తండ్రి యొక్క ఆవాజ్ అంటే డైరెక్షన్ అనేది వాళ్ళకి చేరుతుంది.
जैसे साकार में सभी बच्चों को बुलाया,
ఏ విధంగా సాకారంలో పిల్లలందరినీ పిలిపించారో
ऐसे आकार रूप में सभी बच्चों को आओ आओ का आवाहन करेंगे।
అలానే ఆకారి రూపంలో కూడా పిల్లలందరినీ రాండి రాండి అని ఆహ్వానం చేస్తారు.
बस आना और साथ जाना।
ఎప్పుడైతే మీరు ఆ యొక్క వాయిస్ వింటారో వెంటనే రావాలి, తండ్రి జతలో వెళ్ళాలి.
ऐसे सदा अपनी बुद्धि क्लियर हो और कहाँ अटेंशन गया तो बाप का आवाज, बाप का आवाहन मिस हो जाएगा।
అలా సదా మన బుద్ధి యొక్క లైన్ అనేది క్లియర్గా ఉండాలి. ఒకవేళ ఎక్కడైనా మన అటెన్షన్ వెళ్ళింది, తండ్రి యొక్క ఆవాజ్, తండ్రి యొక్క ఆహ్వానం మనం మిస్ చేసేసుకుంటాం. ఒకవేళ మన బుద్ధియోగం ఇక్కడ అక్కడ వెళ్ళిపోయింది అంటే ఆ సమయంలో బాబా పిలుపు వస్తుంది, అది మనకి టచింగ్ కాదు.
यह सब होना ही है।
ఇలా ముందుకి అన్నీ జరగనున్నాయి. ఎవరు ఎంత ఏకాగ్ర చిత్తులయ్యి బాబా స్మృతిలో ఉంటారో వాళ్ళకి టచింగ్ వెంటనే అర్థమవుతుంది. ఎవరి లైన్ క్లియర్గా లేదు, డిస్టర్బెన్స్గా ఉంది అంటే బాబా యొక్క పిలుపు వాళ్ళకి వినిపిస్తుందా? వినిపించదు. ముందు ముందుకి ఇలా అన్నీ జరగనున్నవి.
अव्यक्त वाणी तारीख छह मार्च उन्नीस सौ पचासी, पृष्ठ तीन आदि।
అవ్యక్తవాణి తేదీ ఆరు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఓం శాంతి.